హలో అండి, welcome back to my channel Home Melodies. ఈరోజు అయితే నేను కాకరకాయలతో వెరైటీగా ఒక కర్రీని అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే చింతపండుని నానబెట్టుకున్నాను. వాటర్ వేసుకొని బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయలని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గింజలన్నీ తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండుని ఇలా రసం కాకరకాయల్లో వేసుకోవాలి. మొత్తం అంతా చింతపండు అంతా నానబెట్టినదంతా కూడా పులుసు అంతా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కల్లో సరిపడినంత సాల్ట్ని అయితే వేస్తున్నాను. ఇంకా పసుపుని కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుండగా బెల్లాన్ని కూడా తీసుకున్నానండి నేను. ఇక్కడ 4-5 స్పూన్స్ బెల్లాన్ని అయితే తీసుకున్నాను. మనం చింతపండు ఎంత వేసుకుంటున్నామో దానికి కొంచెం తక్కువగా బెల్లం కూడా వేసేసుకోవాలండి. ఇలా తురిమిన బెల్లం వేసుకున్న తర్వాత ఇలాగా బెల్లం అంతా కూడా బాగా కలిసేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. ఆ బెల్లము చింతపండులో ఈ ముక్కలు, కాకరకాయ ముక్కలు బాగా ఉడికిపోవాలి. ఇలా ఉడికితే చాలా టేస్టీగా ఉంటుందండి కూర. ఇది 2-3 రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇలా ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ ఉన్నా పర్వాలేదు. అలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనికైతే తాలింపు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనికి తాలింపుని అయితే రెడీ చేసుకోవాలి. పోపులన్నీ కూడా చాలా ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్ పెట్టుకున్న ముకుల్లో వేసేసుకొని బాగా దోరగా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఉడికించుకున్న కాకరకాయ ముక్కల్లో అయితే వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత తాలింపునంతటిని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ ఇంగువ కూడా వేసుకుంటున్నాను. వేసుకుంటే చాలా బాగుంటుంది, వేసుకోండి. ఇప్పుడైతే ఇందులో తాలింపు అంతా కూడా కాకరకాయ ముక్కల్లో కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి కూర. 2-3 రోజులు కూడా నిల్వ ఉంటుంది. చపాతీల్లో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.